ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి వివరాలైతే మనం తెలుసుకుందాం. ఏ ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. వివరాల్లోకి వెళ్తే ఏపీలో మనందరికీ తెలిసిందే, ప్రతి నెల కూడా మొదటి రోజు అమలయ్యే పథకం వచ్చేసి పెన్షన్లు. పెన్షన్లు అయితే కనుక 1వ తారీఖున మనకందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈసారి పెన్షన్ లిస్ట్ అయితే మాత్రం ఇచ్చారు. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లు అయితే ఫోకస్ పెట్టారనమాట. బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇస్తున్నారు. అలాగే దీర్ఘకాలికగా చాలామంది ఇబ్బంది పడి మంచానికే ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలామంది బోగస్ పెన్షన్లు అయితే తొలగించారు. వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా దివ్యాంగులు 6,000 రూపాయలు తీసుకునే వాళ్ళు దివ్యాంగుల పెన్షన్లు కూడా చాలామందికి నోటీసులు అయితే ఇవ్వటం జరిగింది. అయితే వీరిలో నిజంగా అర్హులైతే ఎవరైనా ఉంటే మళ్ళీ కనుక తిరిగి అప్లై చేసుకుంటే మరొకసారి చెక్ చేసి వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. మొత్తంగా అయితే వీళ్లకు పెన్షన్ అయితే తీసివేయరు, ప్రస్తుతానికైతే హోల్డ్లో పెడతారు, అంటే ప్రస్తుతానికైతే ఆపుతారు. ఒకవేళ మీరు ఏదైనా చెప్పాల్సి కానీ లేదా అప్లై చేసుకోవాలని కరెక్ట్ సర్టిఫికేట్ కనుక చూపించినట్లయితే మీకు తిరిగి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలో ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అర్హతలు ఎలా ఉంటాయి అనే ఇవన్నీ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేయబోతున్నారు. కొత్త పెన్షన్ల కోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేసింది ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎవరికైతే పెన్షన్లు ఇవ్వాల్సి ఉందో ఎన్నికల కోడ్ రావటం వల్ల అయితే మనకు 6 నెలల ముందు నుంచే కూడా ఎలక్షన్లకు 6 నెలల ముందు నుంచి అయితే కొత్త పెన్షన్లు నిలిపివేశారు. ఈ ప్రభుత్వం అంటే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి ఇంచుమించు 7 నెలలు అయితే అవుతుంది. ఈ 7 నెలలు కూడా కొత్త పెన్షన్లు ఎవరికీ రాలేదు. చాలామంది అయితే వెయిట్ చేస్తున్న ఉన్నారు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి. అటువంటి వారందరికీ కూడా కొత్త పెన్షన్లు ఫిబ్రవరి మొదటి వారంలో గనక పెన్షన్లు వాటి యొక్క విధి విధానాలను విడుదల చేయడం జరుగుతుంది. అలాగే వీలైనంత త్వరగా పెన్షన్ విడుదల చేస్తామని కొత్త పెన్షన్లను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అలాగే ఎవరైతే హెచ్ఐవితో బాధితులు ఉంటారో వాళ్ళు కూడా త్వరలోనే ప్రతి నెల 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు.
అలాగే ఇక రెండో పథకానికి సంబంధించి చూసుకుంటే రేషన్ పంపిణీ అందరికీ తెలుసు. ప్రతి నెలలో కూడా మొదటి వారంలో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఈసారి కూడా కార్డులో ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా ఒక్కొక్కరికి 5 కేజీలు బియ్యం, పంచదార, కందిపప్పు, కొన్ని ప్రాంతాల్లో అయితే గనక మరికొన్ని సరుకులు కూడా ఇవ్వడానికైతే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. వాటికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే రేషన్ కార్డులు పూర్తిగా మార్చివేసి అందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే మార్పులు చేర్పులు చేసుకోవాలో, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలని అనుకునే వాళ్ళు, రేషన్ కార్డులో కొత్తగా ఫ్యామిలీలో వేరే రేషన్ కార్డు తీసుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే 10వ తారీఖు లోపు అయితే ఖచ్చితంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రకటన అయితే చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలా రేషన్ కార్డులు డివైడ్ అవ్వటం వల్ల చాలామందికి వృద్ధులకైతే పెన్షన్ కూడా రాయించుకోవచ్చు అనమాట. ఒకే ఫ్యామిలీలో ఎక్కువ మంది ఉంటే ఒకరికి పెన్షన్ వస్తే ఇంకా మిగతా వాళ్ళకి రాదు కదా. కాబట్టి రేషన్ కార్డు వేరేగా తీసుకుంటే పెన్షన్ అయితే పొందవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ సంబంధించి కూడా ఫిబ్రవరి 10వ తారీఖు లోపు అయితే రేషన్ కార్డులకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్నీ కూడా విధి విధానాలు ప్రకటించబోతున్నారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరో పథకానికి సంబంధించి చూసుకుంటే మనం కొత్త ఇళ్ల పట్టాలన్నమాట, అవి అయితే ఇవ్వబోతున్నారు. ఇక త్వరలోనే ప్రతి ఒక్కరికి కూడా, అంటే అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అర్హతనైతే చెక్ చేస్తారు. అర్హత ఉన్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే రెట్టింపు భూమిని ఇస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఎవరెవరు అర్హులు, ఎవరు అప్లై చేసుకోవడానికి, ఈ పథకం అప్లై చేసుకోవడానికి అర్హులు ఏంటి అనేది టోటల్గా మనకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది ఒక వీడియో చేశాను ఆల్రెడీ, చెక్ చేయండి. అలాగే గతంలో ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, దానికి సంబంధించి ఇప్పటి వరకు స్థలాలు వచ్చి ఇల్లు కట్టుకొని వాళ్ళనైతే వాళ్ళకైతే రద్దు చేస్తున్నారు. ఊరికి దూరంగా ఉన్న లేఅవుట్లు కూడా రద్దు చేస్తున్నారు. ఊరికి దూరంలో ముంపు ప్రాంతాల్లో, శ్మశానాల దగ్గర ఇలా స్థలాలు ఇచ్చారు కదా, అటువంటి ప్రాంతాల్లో ఉన్న భూములు చాలామంది ఇల్లు కట్టుకోవట్లేదు, అటువంటి వాటిని కూడా రద్దు చేసి ఊరికి దగ్గరలో అయితే ఇస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఎక్కడైనా స్థలం తక్కువ ఉండి లబ్ధిదారులు ఎక్కువగా ఉంటే G+2 గృహాలను నిర్మించిస్తామని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే నెక్స్ట్ పథకాన్ని చూసుకుంటే టిడ్కో ఇళ్లకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా జూన్ నెల లోపు టిడ్కో ఇళ్లను కంప్లీట్ చేసి వాళ్ళందరికీ కూడా అప్పగిస్తామని ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని రీసెంట్గా మనకు ప్రకటన అయితే చేశారు. ఇలా పనులాగిపోయిన వాటిలకు కాంట్రాక్టర్లందరికీ కూడా ఈ మధ్య కాలంలో కొంత అమౌంట్ కూడా ఇచ్చి పనులన్నీ కూడా ఇప్పుడు మరొకసారి ముందుకు పరుగులు పెట్టిస్తున్నారు. త్వరలోనే మొత్తం టిడ్కో ఇళ్లను కూడా ఎక్కడికక్కడ పెండింగ్లో ఉన్నవన్నీ కూడా మౌలిక సదుపాయాలతో సహా మొత్తం కూడా కంప్లీట్ చేసి లబ్ధిదారులకు అందజేస్తామని తెలియజేశారు. కొత్త ఇళ్ల పట్టాల కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా మహిళలకు సంబంధించి అప్లై చేసుకోండి. అర్హత ఉన్నట్లయితే మీకు మీ దగ్గరలో ఉన్న మనకు దగ్గరలో ఉన్న దగ్గర 3 సెంట్లు అయితే, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు ఇవ్వటం జరుగుతుంది. 10 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయిగా హక్కునైతే పొందుతారు, ఆ భూమిపైన రావటం జరుగుతుందని చెప్తున్నారు. ఇక మరొక ఇంపార్టెంట్ పథకం మహిళలందరికీ కూడా ఎదురు చూస్తున్న పథకం చూసుకున్నట్లయితే adabiddaanidhi పథకం. ప్రతి మహిళ కూడా అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మొత్తం మహిళలందరికీ సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ప్రతి నెల కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి మహిళ కూడా వారందరూ కూడా ఈ పథకానికి సంబంధించి 1500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే బడ్జెట్ కేటాయింపు కూడా జరిగింది. దాదాపుగా 3,440 కోట్లకు పైగా ఈ అమౌంట్ అయితే ఖర్చు అవుతుందని బడ్జెట్ కూడా కేటాయించారు. అయితే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది, త్వరలోనే కొన్ని పథకాలు అయితే అమలు చేస్తాము, కాస్త టైం అయితే ఇవ్వండి అని అడిగారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే tallikivandanam పథకంతో పాటు Annadata Sukibhava పథకం వంటి పథకాలు సమయం పడుతుందని చెప్పారు. మహిళలకు adabiddaanidhi పథకానికి సంబంధించి ఫిబ్రవరిలో ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కనుక ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటన అయితే ఇవ్వలేదు. అందుకని త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు ఎలా అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాలు అయితే ప్రకటించే అవకాశం ఉంది. మహిళలు చాలామంది ఎక్కువ రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధంగా చూసుకుంటే కాస్త ఆర్థిక స్థితి పుంజుకోగానే మనకైతే ఈ అన్ని పథకాలు కూడా అమలు చేస్తామని కేంద్రం అయితే నిధులైతే విడుదల చేసింది. అయితే అభివృద్ధి పనుల నిమిత్తం కేంద్రం విడుదల చేసిన నిధులను విశాఖ ఉక్కు కోసం కానీ, అమరావతి, పోలవరం వీటికి కేంద్రం విడుదల చేసింది. అది ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధికే వాడతాం తప్ప పథకాలకు మళ్లించే ఉద్దేశం లేదని తేల్చి చెప్పేశారు. కాస్త ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే సూపర్ 6 హామీ పథకాలను ఇచ్చి పథకాలన్నీ కూడా హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తూ ఉన్నారు. దానికైతే ఆడబిడ్డ నిధికి సంబంధించి ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే లేదు. ఫిబ్రవరి 2, 3 వారాల్లో అయితే కనుక ఖచ్చితంగా దీనికి అమలుకు సంబంధించి విధి విధానాలు అప్లై చేసుకునే విధానాలు కూడా చెప్పే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి వాయిదా వేయడం జరిగింది. ఉగాది వరకు అయితే వేశారు. మనకు ఉగాది నుంచి కూడా ఉచిత బస్సు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే విద్యార్థులకు సంబంధించి tallikivandanam పథకానికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి వేయట్లేదు, వచ్చే విద్యా సంవత్సరానికి మే నెల నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఇవి పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.